మహిళా సాధికారత మా యొక్క లక్ష్యం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు నెరవేర్చారు?
ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదండి. మహిళలకి డ్వాక్రా రద్దు అన్నారు, డ్వాక్రా రద్దు చేయలేదు. ఏ విషయంలో కూడా ఆయన చెప్పటమే కానీ చేసిన పనులు అనేది ఏమీ మాకు ఇంతవరకు కనపడలేదు. పిల్లలకి చేస్తున్నా చేస్తున్నా అన్నారు. ఆయన ఇప్పుడు చేసింది కాదండి. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా స్టైపండ్ పడేది. అదేమో మాస్టర్లు జమేసుకునేవాళ్ళు. ఈయనేం చేస్తున్నారంటే చేతికి ఇస్తున్నారు అంతే తప్ప ఉచితంగా పిల్లలకి ఇచ్చింది ఏమీ లేదు. అది ఆల్రెడీ స్టార్టింగ్ నుంచే ఉంది. ఇప్పుడు వచ్చేసి మహా 40, 45 సంవత్సరాల వాళ్ళకి అలా డబ్బులు వేయవలసిన అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కష్టపడగలరు, బ్రతకగలరు. అదేవిధంగా ఎందుకు వేసారు అది కూడా చెప్పగలను. 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు వేస్తే వరద వచ్చినా, వాన వచ్చినా, ఎండ వచ్చినా తొందరగా వచ్చి ఆయనకు ఓట్లు వేస్తాం. అదే ముసలి వాళ్ళకి కనుక ఒక ముసలి వాళ్ళకి ఒక 2000 పెన్షన్ పెడితే వాళ్ళు రాలేరు, ఎక్కడో కూర్చుంటారు. ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి ఆయన ఈ పథకం చేశాడే తప్ప మా సేఫ్టీ గోరు మాత్రం వేయలేదండి. ఎవరు వేయమన్నారండి 45 సంవత్సరాలకు డబ్బులు? ఎవరూ అనలేదు. ఇప్పుడు వరకు కూడా తెలుగుదేశం హయాంలో రోడ్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ళు కానీ, అలాగే నీళ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిందే తప్ప జగన్ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు ఏ పని చేసింది లేదు. ఎంతెంత కరెంటు బిల్లులు ఎస్సీ ఎస్టీ వాళ్ళు కట్టలేకపోయారు. రద్దు అన్నారు ఒకప్పుడు, చంద్రబాబు గారు ఉన్నప్పుడు కట్టించుకోలేదు. మేము కట్టలేము వద్దన్నారు, మానేసి. ఇప్పుడు 20,000 వచ్చింది ఒక్కొక్కరికి. ఇప్పుడు ఎస్సీ వాళ్ళని ఎస్టీ వాళ్ళని కట్టమంటున్నారు. ఎక్కడ తెచ్చి కట్టాలండి? ఏ విధంగా కట్టాలి? తెచ్చుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు. అటువంటి మేము దౌర్భాగ్య స్థితిలో ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీలు ఎక్కడ తెచ్చి కడతారండి? కట్టలేరుగా. ఒకేసారి 20,000 రూపాయలు బిల్లు వచ్చింది, కడితే కట్ట, లేకపోతే కరెంటు కట్ చేస్తాను అంటండి. ఈ విధమైన పనులు చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు. అదే రోజా గారు ఉందనుకోండి, అసలు ఆమె గురించి ఏం మాట్లాడంటే ఆడవాళ్ళగా మాకే సిగ్గు అనమాట. ఆమె ఉన్న వాళ్ళకి తీసింది సినిమా, లేని వాళ్ళకి తీసింది, ఒక బజార్దాని తీసింది, ఒక నెంబర్ వన్కి తీసింది, అన్ని రకాలుగా సినిమాలు తీసి ఒక సినిమా యాక్టర్ అయి ఉండి ఇటువంటి మాటలు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు పక్కనుండి ఆ చంద్రబాబు నాయుడు గారు బంగారం అన్న మనిషి ఇవాళ చూస్తే ఆడొక ఎదవ అంటుంది. లోకేష్ గారిని చూస్తే వాడొక సలివిడి ముద్ద అంటది. ఎలా తెలుసు ఆమె సలివిడి ముద్ద అని? ఆయన ఉన్నాడని కొడాలి నాని ఎంట్రుక పీకలేరట్టుంది. ఒక ఆడదానిగా ఆమె అనవలసిన మాటలేనయ్యి. ఏం మాట్లాడుతుంది? ఆమెతో పాటు ఎంతమంది ఉండారండి అసెంబ్లీలో? ఏ ఒక్క ఆడది మాట్లాడుతుంది అట్లా? అసలు మాకు సిగ్గేస్తుంది. ఒక మంత్రి అయ్యుండి ఆమె స్టెప్పులు వేయటమేంటి? అది పద్ధతేనండి? ఏం చేశారు? భువనేశ్వరం అని అదే విధంగా బ్రాహ్మణి గారిని కూడా బయటికి లాగింది, ఈదుకెక్కించింది. వాళ్ళు నందమూరి వారి కుటుంబం సంబంధించిన వాళ్ళు, వాళ్ళని ఇవాళ బయటికి లాగింది. అదేవిధంగా బాలకృష్ణ గారితో సినిమా తీసింది, అంటే సైకో అంటుంది ఇప్పుడు పట్టుకొని, ఆవిడొక శాడిస్ట్ అంటుంది. ఇది పద్ధత? ఆ జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా? అలా మాట్లాడకూడదని చెప్పొద్దా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి? ప్రతిదీ అదేముంది, పోలవరం స్టార్ట్ అన్నాడు, అది లేదు. 3 రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని లేదు. ఒక్క ఊరిలో ఒక్క నీళ్లు ఇచ్చినట్టు కానీ, ఒక రోడ్డు వేసినట్టు కానీ, ఒక్క ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టు కానీ ఎక్కడైనా సరే మన ఏపీలో చూపించమనండి చాలు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పనులు కూడా ఏ స్త్రీకి. ఇప్పుడు రేపు వచ్చే ఎలక్షన్ ఏం చేద్దాం అనుకున్నాడు? డ్వాక్రా మహిళలకు రద్దు అన్నాడు. ఒక్కళ్ళకైనా ఒక్క రూపాయి రద్దు చేయించాలంటే ఎక్కడన్నా అనిపించండి మీ మాట. అది
అదేవిధంగా మీరు 3 రాజధానులు అన్నారు. 3 రాజధానులు కడతానన్న జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వైజాగ్ వెళ్ళి అక్కడే కాపురం పెడతానన్నారు. మరి ఆ కాపురం పెట్టారంటారా?
ఎక్కడ పెట్టారు? కాపురం పెట్టి ఆయన సొంతంగా కట్టుకుంటాడు. ఇక్కడ తాడేపల్లిలో మొత్తం గుట్లు గుట్లు పోసుకొని ఉన్నాడండి డబ్బు. ఆ డబ్బు మీదే పడుకుంటున్నాం. కొన్ని కోట్లు పెట్టి కట్టిస్తుంటాం. ఆయన పెట్టే బెల్టే కనీసం 1.5 లక్షలు, 2 లక్షలు. ఎవరి సొమ్ము అండి? ఆయన వేసే చెప్పులే 2 లక్షలు ఉంటున్నాయి. ఎవరి సొమ్ము? ఆయన సొమ్మా? ఎవడు బాబుగాడి సొమ్ము? మా కష్టం, మేము కష్టపడితే అదంతా లాక్కొని మాకు డబ్బులు ఇచ్చేదే పావలా, తీసుకునేది 10 రూపాయలు. ఆటో వాళ్ళకి 10,000 వేస్తుందండి. నెలలో 2 సార్లు పట్టుకుంటున్నారు. 2 సార్లు 2 పదులు వేస్తున్నారు, 20,000 రూపాయలు పోతున్నాయి. ఏంటండి ఆయన ఆటో వాళ్ళకి వేసేది? అదేవిధంగా 18 సంవత్సరాల వాళ్ళకి వేసేది ఏంటి? ఈయన చేసే పనులు. ఈయన సైకోన్ అంటేనేమో కోపం. ఎటువంటి మనిషి అండి ఈయన? ఈయన మనిషేనా? ఇక్కడ మంత్రులు అసలు మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు, మా నెంబర్లు, మా సర్పంచులు ఏం చేస్తున్నారు? ఎలా జరుగుతుంది అసలు లోకం ఏంటి? ఇలా అంటున్నారు నన్ను అని ఒక్కసారి పైన ముఖ్యమంత్రి గారు తెలుసుకునేటప్పుడు ఆయనకెందుకండి ఈ రాజకీయం? అమ్మా తల్లిని ఎల్లగొట్టిన అతను మేము అక్క చెల్లెలం ఎట్టవుతాం ఆయనకి? ఆయన అక్కను చూడలేడు, ఆమె అమ్మను చూడలేడు. అటువంటి వాళ్ళు చేసి ఇవాళ నా చెల్లెమ్మలో, నా అక్కయ్యలో, నా బీసీలు, నా ఎస్సీలు ఎవరండి? ఎవరికి ఎవరు ఎస్సీలు? ఆయనకు మాకేమవుతాడు? మాకు ఆయనకి సంబంధాలు ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు మాత్రం గద్దె దించాల్సిందే జగన్మోహన్ రెడ్డి గారిని, అంతే.
2024 అధికారం ఎవరిదంటారు? ఎందుకని అంటారు?
పక్కా చంద్రబాబు గారే వస్తారు. ఎందుకంటే మంచోడు చంద్రబాబు నాయుడు గారు. ఏమీ ఎరగని ఒక అమాయకుడిని ఆ రాత్రికి ఆ రాత్రి క్రియేట్ చేసి అనవసరమైన విషయాలు కూడబూసుకొని వాళ్ళు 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 కూడబూసుకొని అందరు కలిసి అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఏం చూపించారు చంద్రబాబు నాయుడు గారు? ఏమైనా నక్షలు ఏమన్నా కేసులు చూపించారు? ఏమీ చేతకాల. ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయండి? ఇవాళ కూడా లండన్ వెళ్ళాలంటే కూడా పక్కన నీకు ఎవరో ఒకరు ఉండాలి బాడీ గార్డు. ఆయనే ఒక క్రిమినల్ అయ్యి ఆ క్రిమినల్ బ్రెయిన్ పెట్టుకొని ఏరే వాళ్ళ మీద క్రిమినల్ చేశాడు. ఆయన ఏం చేశాడండి చంద్రబాబు నాయుడు? ఏదన్నా ఎక్కడైనా ఒక మచ్చ ఉందా ఆయనకి? వాళ్ళ జాతికి వాళ్ళ కుటుంబాన్ని బయట పెట్టిండు. సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? అసలు లోకేష్ జోలు ఎందుకండి? మాట వస్తే రోజా అంటది. రోజా ఎంత చేసింది మరి? ఎన్నో ఉన్నాయి రోజా గారు చెప్పాలంటే అవన్నీ వద్దు, ఆడదానిగా మేము అనకూడదు. ఆమంటే ఎలాగో ఇడిచేసింది, మేము మాట్లాడలేము. అట్లని రోజా గారిని మేము సాటి మనిషిగా, సాటి ఆడదానిగా మేమేం మాట్లాడలేము.
మీరు మాట్లాడలేమంటున్నారు కరెక్టే. అదేవిధంగా బండారు సత్యనారాయణ గారిని రోజా గారిని కామెంట్ చేశారు. ఈ వ్యాఖ్యలు విధంగా
ఏ ఏ ఏ గుర్తుది అది? అది ఒట్టిదే, అది ఒట్టిదే. మా ప్రజలకి అందరికీ ప్రపంచ పరంగా తెలుసు, ప్రపంచ పరంగా తెలుసు. ఆఫ్టర్ ఆల్ ఒక రోజా సినిమా యాక్టర్గా వచ్చినప్పుడు స్టార్టింగ్లో 500కి కూడా ఆమె ఏ వ్యవహారాలు చేసిందో కూడా మాకు తెలుసు.
500 ఆఫ్టర్ ఆల్ 500 కూడా అమ్ముడుపోయిన రోజా గారి గురించి మీరు చెప్పొద్దండి. మేము ఎంత చెప్పినా సరే ఆమెను గురించి మేము మాట్లాడటానికి మాకు చాలా సిగ్గుగా ఉందన్నమాట. అది విషయం. చంద్రబాబు నాయుడు గారు రావాలి, రావాలి. మా మహిళలకు కానీ, నిరుపేదలకు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి అంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి.